ఎలా ఉన్నారు అందరూ? I hope మీరు అందరు బాగున్నారు అనుకుంటున్నాను. హలో అండి. Hello hello guys. Hello. ఏంటి ఈరోజు లైవ్ మరీ ఇంత ఇంత మూడ్ ఆఫ్ చేస్తుంది. I think this third time or fourth time అనుకుంటా నేను. ఎయిట్ థర్టీ నుంచి బ్యాక్ వెళ్ళడం, లైవ్ ఎండ్ చేయడం, మళ్ళీ కాసేపు అయినాక జాయిన్ అవ్వడం. Because నాది కూడా కొంచెం నెట్వర్క్ ఇష్యూ వస్తుంది రీకనెక్టింగ్ అనేసి. సో మళ్ళీ జాయిన్ అవ్వడం, ఎండ్ చేయడం, ఫోర్ టైమ్స్ జరిగిందనమాట ఇలా. హలో అండి. హలో హలో గాయ్స్, ఏం చేస్తున్నారు అందరూ? లైవ్లోకి రాకుండా ఇంకా ఏం చేస్తున్నారు మీరు? హలో హలో.
హలో అండి. ఎక్కడున్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Subscribers, viewers? చాలామంది యూట్యూబ్ చూస్తూ ఉంటారు కదా. సో యూట్యూబ్లో షార్ట్స్కి వ్యూస్ రావట్లేదు. స్టార్టింగ్లో మంచిగా వ్యూస్ వస్తున్నాయి కానీ ఇప్పుడు మరీ ముందు దాన్ని కంపేర్ చేసుకుంటే చాలా తగ్గిపోయినాయి. రీజన్ ఏంటో తెలియడం లేదు. subscribers పెరిగితే పెరుగుతూ ఉంటారు, మళ్ళీ సడన్గా ఒక నెంబర్ దగ్గర స్టాప్ అయిపోతుంది అనమాట. సో స్టాప్ అయిన నెంబర్ నుంచి జస్ట్ ఒక్కరు ఇద్దరు రావడానికి కూడా ఒక టూ త్రీ డేస్ టైం పడుతుంది. స్టార్టింగ్లో అలానే ఉండేదన్నమాట నాకు. జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ దగ్గరకు వచ్చి తర్వాత అస్సలు పెరగట్లేదు subscribers. ఇంకా అప్పటికి ఒక నేను ఒక టూ త్రీ మంత్స్ అనేది స్టాప్ చేశాను అనమాట. subscribers రావట్లేదు, ఇంట్లోనే ఉంది, Shorts పెడుతున్నా కూడా అంత రీచ్ వెళ్ళడం లేదు అనేసి ఇంకా స్టాప్ చేశాను. వీడియో ఏం పోస్ట్ చేయట్లేదు. Then next తర్వాత తర్వాత ఓకే ఇంకా ఫోన్ చూస్తుంటే సరే ఓకే Videos అయినా పెడతాము. కొన్ని Videos చూసాను అనమాట. చాలామంది ఆ వీడియోస్లో ఇంకా ఎలాగైనా క్లిక్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. వన్స్ ఏదైనా ఒక వీడియో కొంచెం క్లిక్ అవ్ క్లిక్ అయినా కొంచెం రీచ్ వెళ్తే కొంచెం మంచిగా ఇంకా subscribers అవన్నీ వస్తారు అన్నారు. బట్ ఇప్పటికీ నేను తెలుసుకున్నది ఏమంటే subscribers పెరిగే కొద్దీ రీచ్ అనేది కూడా పెరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ మెంబర్స్ చూసేది subscribers కొంచెం ఎక్కువ వచ్చినారనుకో, లైక్ అది ఇంకా కొంచెం వ్యూస్ అనేది ఎక్కువ వస్తుంది. ప్లస్ ఇంకొకటి ఏమంటే మనం చేసే కంటెంట్ ఎలా ఉంటుంది అంటే ఆడియన్స్ కొంచెం ఇంట్రెస్టింగ్గా, లేదా ఏదైనా షాక్ ఇచ్చేటట్టు, లేదా ఏదైనా సస్పెన్స్ ఇలాంటివి అయితే కొంత కొంతమంది చూస్తారు కదా, ఇంట్రెస్ట్ ఏముంటుంది వీడియోలో అనేసి. సో అలాంటివి ఎక్కువ వ్యూస్ రావడానికి అనేది ఉంటుందన్నమాట. సెన్స్ ఇంకా తర్వాత తర్వాత పోస్ట్ చేస్తూ వచ్చిన మళ్ళీ ఒక్కొక్క వీడియోకి థౌజండ్, టూ థౌజండ్, త్రీ థౌజండ్ అలా వ్యూస్ వస్తూ ఉండేదన్నమాట. నేను ఒక రోజులో అయితే వైటీ స్టూడియోని ఎన్నిసార్లు ఓపెన్ చేసి చూసుకుంటాను, subscribers ఎంతమంది వచ్చారు ఏంటి అని. నైట్ పడుకునే ముందు కూడా ఒకసారి రీఫ్రెష్ చేసి చూసుకుంటాను అనమాట. ఓ ఇంతమంది ఉన్నారు, ఓకే టుమారోకి మార్నింగ్ కల్లా ఎవరైనా ఒకరైనా ఇద్దరైనా subscribers వస్తారా అనేసి ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకా మళ్ళీ ఒకసారి రిఫ్రెష్ చేసి చూసేదాన్ని అనమాట. సో ఇప్పుడు క్లిక్ అయింది అది క్రెడిట్ కార్డ్ది వీడియో ఒకటి పెట్టాను కదా, సో దానివల్ల నాకు నియర్ టూ హండ్రెడ్ మంది subscribers అయితే వచ్చారు. దానికి వ్యూస్ కూడా థర్టీ కే వ్యూస్ అనమాట. ఆ కామెంట్స్ లైకులు కూడా మంచిగానే వచ్చారు. స్టిల్ ఇప్పటికీ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కామెంట్ చేస్తూనే ఉన్నారు, క్రెడిట్ కార్డ్ని ఇట్లా ప్రొటెక్ట్ చేసుకోండి, ఇట్లా ఆప్షన్స్ పెట్టుకోండి అనేసి.
నేను దాని మీద కూడా Videos చేయడం అనేది జరిగింది. నేను ఇంకొకటి ఏమంటే కొంతమంది YouTube start చేయడం ఈజీ అనుకుంటారు గానీ, యూట్యూబ్‌లో స్టార్ట్ చేసి అడుగు పెట్టిన తర్వాత తెలుస్తది ఎంత కష్టం ఉంటదో. ఒక వీడియో తీయాలి. ఆ వీడియోని పోస్ట్ చేయాలంటే ఆ వీడియోని మనం ఎడిట్ చేయాలి. ఎడిట్ చేయాలి. వాయిస్ డిస్టర్బెన్స్ అవి ఇవి ఏం లేకుండా వాయిస్ ఓవర్ ఇవ్వాలి. అక్కడికి సంబంధించిన ఏదైనా రిలేటెడ్ టెక్స్ట్ యాడ్ చేయాలి. ఏదైనా ఆహ్, ఇంకా గం జనాల్లో ఇంట్రెస్ట్ పెంచడానికి ఎలాంటి కంటెంట్లు చేయాలి అనేసి పిచ్చ పిచ్చగా ఉంటది నిజంగా. ఒక్క వీడియో అప్‌లోడ్ చేయడానికి మాత్రము ఆహ్, ఎలా మాట్లాడితే వ్యూస్ ఒస్తాయి. మేబీ దీనికి దీని రిలేటెడ్‌గా కాకుండా నెక్స్ట్ ఇంకేదైనా కొంచెం యాడ్ చేయొచ్చేమో. యాడ్ చేస్తే కొంచెం ఆ చూసే ఆడియన్స్‌కి ఇంట్రెస్ట్ రావచ్చు. ఇంట్రెస్ట్ వస్తే మన Videos మళ్ళీ ఆహ్, చెక్ చేసుకొని మన Videos చూడొచ్చు అని ఉంటదనమాట. సో, అలా అన్నీ ఉంటాయి. మళ్ళీ ఏదైనా ఒక వీడియో క్లిక్ అయ్యి మంచిగా వ్యూస్ గానీ, వాచ్ అవర్స్ గానీ వచ్చి ఇంకా thousand subscribers ఆహ్, four thousand watch hours అయిపోతే ఇంకా మానిటైజేషన్ అప్లై చేసుకున్న తర్వాత ఇంకా మనీ అనేది స్ సంపాదించడం అనేది స్టార్ట్ అవుతుంది. బట్ అప్పటికి కాదు, ఒక టెన్ డాలర్స్ ఎంతో అవ్వాలి కదా! దాని గురించి ఇంకా ఐడియా లేదు. ఎందుకంటే నేను ఇంకా అంతవరకు ఎళ్ళలేదు. బట్ ఇప్పుడు వాచ్ అవర్స్, subscribers రావడమే ఒక్కొక్కసారి కష్టమైపోతుంది. కానీ కొంతమంది జస్ట్ ఒక ఫిఫ్టీ వీడియోసే పెట్టుంటారు వాళ్ళ అకౌంట్‌లో. వాళ్ళకెప్పుడో వాచర్స్ అయిపోయుంటది. వ్యూస్ అయితే ఎన్ని వ్యూస్ వచ్చుంటాయో! నంబర్ ఆఫ్ వ్యూస్ వచ్చుంటాయి. కానీ వాళ్ళు చేసే కంటెంట్ ఏదైనా ట్రావెలింగ్ వీడియోస్‌కి. ఎక్కువ చాలామంది ట్రావెలింగ్ Videos చేస్తున్నారు ఈ మధ్య. బయట ఆహ్, బయట దేశాలకెళ్ళి ఆహ్, ఒక వాళ్ళు ఏదైనా ట్రిప్‌కెళ్తే త్రీ డేస్ ట్రిప్‌కెళ్తే వన్ డేలో ఇది జరిగింది. సెకండ్ డేలో ఇది జరిగిందనేసి ఒక్కొక్క డేని ఒక్కొక్క వీడియో పార్ట్‌లు పార్ట్‌లుగా డివైడ్ చేసి పెడతారనమాట. సో, <smacks lips> అంటే ఇక్కడ ఉన్నవాళ్ళు అదర్ కంట్రీస్ అయినా గానీ ఏదైనా చూడాలంటే కొంచెం ఇంట్రెస్ట్ ఉంటది. సో, ఏముంటది? ఎట్లుంటది? ఎక్కడెక్కడికెళ్ళినారు? ఏమేం చేశారు? అని ఒక ఇంట్రెస్ట్ అనేది ఉంటుందనమాట. సో, ఇప్పుడు చాలామంది మోస్ట్ ట్రావెలింగ్ మీదే Videos అనేది చేస్తున్నారు. ఇంకొంతమంది ఆహ్, <smacks lips> daily vlogs లేదంటే షాపింగ్ సంబంధించింది, లేదంటే మేకోవరు, ఆహ్, స్క్రాచ్ Videos అలా చేస్తున్నారనమాట చాలామంది. సో, మనం YouTube start చేస్తే ఒకటే చేయాలనైతే ఏం లేదు. మీకు ఇష్టం వచ్చిన కంటెంట్‌లనేది చేసుకోవచ్చనమాట. బట్ మంచిగుండాలి. ఆహ్, అలా ఇలా కాకుండా కొంచెం మంచిగా చేసుకున్నామంటే ఓకే. బట్ కొన్ని కొన్ని వీడియోస్‌లో నేను వినిందేమంటే ఏదైనా ఒక కంటెంట్ మీదే ఎళ్ళండి. <smacks lips> Like మీరు కుకింగ్ చేస్తారంటే దానికి సంబంధించిందే పెట్టండి అనేసి అంటున్నారు. బట్ నా ఆహ్, నా Videos గిన మీరు చూస్తున్నట్టయితే అన్నీ ఉంటాయి. కుకింగ్ ఉంటాయి. Shorts are daily vlog daily vlog అయితే ఆహ్, డైలీ వ్లాగ్స్ కూడా కొన్ని కొన్ని ఉన్నాయి. ఇంకా నేను ఎక్కడికైనా బయటకెళ్ళినప్పుడు అవి తీస్తాను. ఏదైనా షాపింగ్‌కెళ్ళినప్పుడు, లేదంటే పిల్లలు ఏదన్నా ఆడుకున్నప్పుడు అవి కొన్ని ఏదైనా ఇంట్రెస్టింగ్‌గా ఉంటే తీస్తాను. లేదా మేము ఫ్యామిలీ అంతా ఆహ్, డిన్నర్ చేస్తున్నప్పుడు దాన్ని ఒక వీడియోలాగా తీసి పెడతాను. మేము ఏదైనా ఫంక్షన్ చిన్న చిన్న ఫంక్షన్ ఫ్యామిలీ అంతా చేసుకుంటాం కదా! సో, అది ఒక వ్లాగ్ లాగా చేసి పెడతాను. ప్రతి ఒక్కటి నా వీడియోస్‌లో అనేది ఇంక్లూడ్ ఉంటది. అలా ఒక్కదాని మీదే చేస్తే కొంతమంది ఓకే. వీళ్ళు దీని మీదే చేస్తున్నారు వంటలు అనేసి కొంచెం అలా ఇలా ఉంటదనమాట. ప్లస్ అన్నీ మిక్స్ అయ్యి ఉంటే వాళ్ళకి ఓకే. అన్నీ మిక్స్ అయ్యి ఉన్నాయి. రోజుకి ఒక్కొక్క Shorts రెండు, రెండు షార్ట్స్‌లు అలా డిఫరెంట్ డిఫరెంట్‌గా చూస్తూ ఉంటారు చాలామంది. ప్లస్ చూస్తున్న వా ప్రతి ఒక్కరు గూడా ఆహ్, లైక్ కొట్టాలని లేదు, కామెంట్ చేయాలి అని లేదు. కొంతమంది చెప్తూ ఉంటారు. ఆహ్, అంతా వాయిస్ ఓవర్ అంతా ఇచ్చిన తర్వాత వీడియో అయిన తర్వాత సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. లేదంటే వీడియో స్టార్ట్ అవ్వగానే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి <chuckles> అనేసి చెప్తూ ఉంటారనమాట. సో, నేను కూడా అలా చెప్తూ ఉంటాను. అంటే స్టార్టింగ్‌లో చెప్పేదాన్ని కాదు. ఇప్పుడు ఈ మధ్య అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను నేను. ఇంకా ఏంటి అంటే ఏదో మైండ్‌కి తట్టింది. అంత లోపల నేను మర్చిపోయానబ్బా. నేను కొంతమంది ఇది చూస్తే నేను అలాగే షాక్ అవుతాను. మీరు అరవై వీడియోసే పెట్టుంటారు, డెబ్బై వీడియోసే పెట్టుంటారు. ఆహ్, subscribers మూడు వేలు, ఐదు వేలు అలా ఉంటది. ఇంకా వాచర్స్ కంప్లీట్ అయిపోయుంటది. ఎలా ఏమి అంటే అవే <smacks lips> కొన్ని ఇంట్రెస్టింగ్ కంటెంట్లు గానీ అలా చేస్తూ ఉంటారనమాట. సో, అందరూ చాలామంది అనేది YouTube start చేశారు. నేను కాదనట్లేదు. బట్ క్లిక్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. మనం ఓపికగా ఎదురు చూడాలి. ఎప్పుడు క్లిక్ అవుతుందని చెప్పలేము. కానీ వన్స్ క్లిక్ అయింది అంటే ఏదైనా ఒక వీడియో గానీ, Shorts ఏదైనా గానీ వన్స్ క్లిక్ అయిందంటే ఇంకా వాచ్ అవర్స్ గానీ, subscribers గానీ ఇంకా పెరుగుతూ ఉంటారు డే బై డే. ఎందుకంటే యూ మనం చేసే కంటెంట్ ఆహ్, ఎలా ఉండాలి? మేబీ ఎవరికి సజెస్ట్ చేయాలి? మెయిన్‌గా ఇది హ్యాష్‌ట్యాగ్స్ మీద డిపెండ్ అయ్యి ఉంటది. సో, మనం చేసిన వీడియోకి రిలేటెడ్‌గా హ్యాష్‌ట్యాగ్స్ ఇచ్చినామంటే యూట్యూబ్ అనేది ఆహ్, దాని దాని ప్రకారంగా ఆహ్, సజెస్ట్ చేస్తదనమాట. సో, వీళ్ళు కుకింగ్ గురించి చేశారు అనేసి <smacks lips> cooking option అలా ఉ పెడతదనమాట. సో, అప్పుడు వ్యూస్ రావడానికి కొంచెం ఛాన్సెస్ అనేది ఉంటాయి. నెక్స్ట్ నాకీ ప్రాబ్లమ్ ఏంటంటే ఎప్పుడు ఆ Videos అప్‌లోడ్ చేయాలి? షార్ట్ Videos ఎప్పుడు <chuckles> అప్‌లోడ్ చేయాలి? లాంగ్ Videos ఎప్పుడు అప్‌లోడ్ చేయాలి? షార్ట్ Videos అయితే మోస్ట్ ఆహ్, నాకు తెలిసి ఈవినింగ్ టైమ్‌లో అయితే ఆహ్, మంచిగా వ్యూస్ వస్తాయనేసి నేను ఈవినింగ్ టైమ్‌లో ఒక ఐదు, ఐదున్నర అలా ఫ ఐదు ఆరు మధ్యలోనే ఐదుకి ఒక వీడియో పెడితే 5:30కి ఒక వీడియో పెట్టేదాన్ని. రోజుకొక రెండు, మూడు వీడియోలైనా పెట్టేదాన్ని. ఒక్కొక్క రోజు ఆఫ్టర్‌నూన్ పెట్టేదాన్ని. సండే అయితే మార్నింగ్, మార్నింగ్ పెట్టేదాన్ని. ఇంకా ఆఫ్టర్‌నూన్ కూడా లంచ్, లంచ్ అయిన తర్వాత ఇంకా లంచ్ వీడియో అని ఒకటి పెట్టేదాన్ని. లాంగ్ Videos మోస్ట్‌లీ నేను చాలా చేసింది లేదు. ఇప్పుడు ఈ మధ్య లాంగ్ వీడియో పోస్ట్ చేస్తుంటే మార్నింగ్ టైమ్‌లో పెడుతున్నాను నేను.
అంటే చాలామంది చూసుకుంటే మార్నింగ్ నైన్‌కి ఇంకా ఆఫీస్‌కెళ్ళిపోవడము, ఇంకా ఈవినింగ్ ఫైవ్ థర్టీ, సిక్స్ తర్వాత రావడము. వాళ్ళు వచ్చి వెంటనే ఫోన్ చూస్తే మన వీడియోస్ సజెస్ట్ చేస్తే చేయొచ్చు. లేదంటే మన Videos రాకుండా కూడా ఉండొచ్చు. సో, అప్‌లోడ్ చేసే వరకే <laughs> మన చేతుల్లో ఉంది. అది ఎప్పుడు క్లిక్ అవుతుంది అనేది ఇంకా చెప్పలేం. అది యూట్యూబ్ చూసే వాళ్ళ మీద ఉంటుంది. అది అన్నమాట. ఇంకా నేనైతే ఇం- ఆహ్, ఎప్పుడు subscribers వస్తారా? వాచర్స్ ఎప్పుడు కంప్లీట్ అవుతుందా అనుకుంటున్నాను. చూద్దాం. ఆహ్, చూసిన ప్రతి ఒక్కరు <clears throat> subscribe చేసుకోండి నా Videos. హ్మ్. ఇంకా ఏంటి నాకున్న డౌట్స్? అంటే ఇప్పటికీ ప్రెజెంట్ అయితే ఇది ఫేస్ చేశానన్నమాట నేను. ఫేస్ చేశాను. ఇప్పటికీ ఫేస్ చేస్తూ ఉన్నాను. ఆ! సడెన్‌గా వ్యూస్ అనేది తగ్గిపోతుంది వైటీ స్టూడియోలో. అది ఎందుకు తగ్గిపోతుందో ఏమో నాకు కూడా తెలీదు. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. వాచర్స్ కూడా తగ్గిపోతుంటాయి. ఒక్కొక్కసారి subscribers ఒక వన్, టూ, త్రీ subscribers అనేది కూడా తగ్గిపోతుంటారు. లేదా వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి తర్వాత అన్‌సబ్స్క్రైబ్ చేసుకుంటారో ఏమో తెలియట్లేదు గానీ ఆహ్, ఒక నెంబర్ ఉంటది. ఆ నెంబర్ నెక్స్ట్ డే లేదా ఒక టూ డేస్ తర్వాత చూస్తే ఒక టూ నంబర్స్ అలా తగ్గి ఉంటదనమాట. అదొక పక్క వ వ్యూస్, వాచర్స్ తగ్గిపోతే అమ్మా ఎందుకు తక్కువ తక్కువైపోయింది? ఏమైంది? అనేసి ఒక టెన్షన్ వచ్చేస్తది. బా ఇప్పుడిప్పుడే వస్తుంది అనుకుంటే ఇంకా సడెన్‌గా ఒకేసారి తగ్గిపోయింది. ఏం చేయాలి అని ఒక టెన్షన్ వచ్చేస్తుందనమాట అక్కడికే. సో, ఎలాంటి టెన్షన్ ఏమీ పడాల్సిన అవస అవసరం లేదు. ప్లస్ వన్స్ ఆహ్, వీడియో అనేది క్లిక్ అయ్యిందంటే మనకి వాచ్ అవర్స్, subscribers అనేది వస్తూ ఉంటారనమాట. దాని గురించి ఎలాంటి భయం అనేది లేదు. సో, YouTube start చేయాలనుకున్న వాళ్ళు కొంచెం మంచి కంటెంట్, ఇంట్రెస్టింగ్ కంటెంట్ స్టార్ట్ చేసి మూవ్ మూవ్ ఆన్ అవ్వండి. స్టాప్ అవ్వకండి. subscribers రాలేదు, వ్యూస్ రాలేదు అనేసి నాలాగైతే మధ్యలో స్టాప్ చేయకండి. అంటే నేను స్టాప్ చేయాలని స్టాప్ చేయలేదు గానీ, ఇంకా ఎలాగో ఇంకా మా బుజ్జులుతో ఇంకా అలా ఇలా ఉండడం వల్ల ఇంకా కొంచెం <tsk> ఆహ్, పెట్టలేకపోయా. Videos కూడా తీయలేక ఇంకా పెట్టలేకపోయాననమాట. ఇంకా మోస్ట్ నేను కొత్తలో ఫేస్ చేసింది ఏంటంటే ఎక్కడికైనా ఎళ్ళినప్పుడు గానీ, ఏదైనా షాపింగ్‌కెళ్ళినప్పుడు గానీ, అక్కడ Videos తీయడము, లేదా ఏదైనా టెంపుల్‌కెళ్ళడం గానీ, అక్కడ Videos తీయడం. అబ్బా! Videos తీస్తే ఎవరైనా చూస్తే ఏమన్నా అనుకుంటారేమో, లేదా ఎవరైనా చూస్తే Videos తీయొద్దు అని చెప్తారేమో, <tsk> ఇట్లా వీళ్ళందరూ ఉన్నారు గదా! ఎట్లా వీడియో తీయాలి అని ఒక ఇది ఉంటది. <tsk> ఒక భయమో, ష షైయో తెలీదు గానీ అలా అనిపిస్తుందనమాట నాకు. వీడియో తీసే వాళ్ళు ఏమన్నా అంటారేమో, లేదా షాప్‌లో గానీ ఆహ్, ఏదైనా ఆహ్, మాల్స్ కానీ ఆహ్, అలా ఎళ్ళినప్పుడు ఇంకా వీడియో తీసినప్పుడు ఎవరైనా చూస్తే Videos తీయకండి మేడం, ఫోటోస్ తీయకండి మేడం అని ఏమన్నా అంటారేమో. అంటే వాళ్ళతో అలా చెప్పించుకోవడం ఎందుకు అని ఒక ఇంటెన్షన్ అనమాట నాది. సో, ఆహ్, దానికి కూడా నేను కొంచెం ఇదనుకున్నాను. బట్ ఇంకా కొంతమందిని చూస్తుంటే అనిపిస్తుంది. బట్ వాళ్ళే అలా చేస్తూ క్లిక్ అవుతున్నప్పుడు మేబీ వాళ్ళకన్నా మనం కొంచెం అంటే వాళ్ళకన్నా ఎక్కువ బెటర్, ఓవర్ కాన్ఫిడెంట్ అలా అంతా ఏం లేదు గానీ, సో, వాళ్ళతో కంపేర్ చేస్తే ఓకే. మనం కొంచెం బెస్ట్‌గానే ఉన్నాం కదా! ఎందుకు తీయకూడదు? ఏమవుతది? ఏమి? ఓకే. ఆహ్, ట్రై చేద్దాం. యూట్యూబ్‌కొస్తే ఇంకా అలాంటివన్నీ పక్కన పెట్టేయాలి. ఎవరు ఏమనుకుంటారు అనేది దాని గురించి అయితే అస్సలు ఆలోచించకండి. వన్స్ ఏదైనా ఒక వీడియోకి ఒక one or two negative comments వచ్చినా కూడా మీరు దాన్ని అస్సలు పట్టించుకోకండి. సో, మనల్ని తొక్కాలనుకున్న వాళ్ళు ఎట్లైనా తొక్కాలి అనుకుంటారు. బట్ వాళ్ళు మనల్ని తొక్కే ప్రయత్న ఆ ఛాన్స్ అనేది మనం ఇవ్వకూడదనమాట. సో, మన వల్ల అయ్యేది మనం చేస్తూ ఉండాలి. బట్ ఆహ్, ఎప్పుడో ఒకప్పుడు రిజల్ట్ అనేది కంపల్సరీ వస్తుంది. ఇది YouTube start చేయాలనుకున్న వాళ్ళకి. ఇంకా వ్యూస్ రావట్లేదు, వాచెస్ రావట్లేదు అనుకున్న వాళ్ళకి కూడా ఇదంతా ఒక నా ఎక్స్‌పీరియన్స్ అయితే షేర్ చేస్తున్నాను మీకు. YouTube start చేయండి. YouTube start చేసిన వల్ల కూడా కొంతమంది <smacks lips> ఇంట్లో కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. లైక్ ఫ్యామిలీతో నీకు ఇదంతా అవసరమా? ఎందుకు Videos చేయడము? ఎంతమంది చూస్తారు? ఎవరైనా ఏమన్నా అంటారు. ఆ పిల్లని చూసి నేర్చుకో, ఈ పిల్లని చూసి నేర్చుకో, వీళ్ళని చూసి నేర్చుకో, ఇలాంటి మాటలు అస్సలు పట్టించుకోవద్దు. వన్స్ మీరు స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారంటే ఇంట్లో ఒకసారి చెప్పండి. అమ్మ నేను ఇట్లా చేయాలనుకుంటున్నాను. ఆ మ్యారేజ్ అంటే ఏమంటే నేను ఇట్లా చేయాలనుకుంటున్నాను ఏంటి అనేసి. వాళ్ళు ఇంకా కొంచెం టైం తీసుకున్నా కూడా చెప్తా ఓకే. స్టార్ట్ చేయండి ఏమి అనేసి. అంటే కొంతమంది బాగా కొంచెం అర్థం చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా వాళ్ళకి తెలుస్తది కదా! ఇంకా స్టార్ట్ చేస్తే ఇంకా కెమెరా ముందు ఒక వీడియోని మనకి తెలియని ఎంతోమంది చూస్తారు. చూసి కొంచెం మంచిగా కామెంట్ చేసేవాళ్ళు ఉంటారు. ఆహ్, దానికి నెగెటివ్ కామెంట్ చేసేవాళ్ళు ఉంటారు. ఆహ్, సో, మనం వాటినన్నిటిని కూడా రిసీవ్ చేసుకోవాలి. నీకు నచ్చలేదంటే నువ్వు వాళ్ళ కామెంట్ చేసిన వాళ్ళకి నువ్వు ఆన్సర్ అనేది ఇచ్చేయి. దాంతో ఏం లేదు. సో, అవన్నీ యాక్సెప్ట్ చేస్తూ ఉండాలన్నమాట. నాకు ఇలా యూట్యూబ్‌లో అప్పుడప్పుడు అవార్డ్స్ మేము ఇక్కడికెళ్ళాము, అక్కడికెళ్ళాము అనేసి కొంతమంది పోస్ట్ చేస్తూ ఉంటారు కదా! సో, వాళ్ళని చూసి నేను కూడా కొంచెం జెలస్ ఫీల్ అవుతాను. ఆహ్, వీళ్ళంతా ఎళ్లి తీసుకుంటున్నారు కదా! సో, మనము YouTube start చేస్తే క్లిక్ అవ్వచ్చేమో, మనం కూడా ఏదో ఒక రోజు ఇలా ఫంక్షన్స్‌కి దానికి దీనికి వెళ్ళొచ్చేమో, ఏమైనా ప్రమోషన్స్ చేయొచ్చేమో అనేసి ఒక చిన్న ఆశ. ఇది చిన్న ఆశో, పెద్ద ఆశో మీరే చెప్పాలి. సో, YouTube start చేసిన ప్రతి ఒక్కరికి ఉంటుందేమో ఇది. అంటే మెయిన్ యూట్యూబ్‌లోకి రావాలనుకుంటే <smacks lips> money సంపాదించడానికే వస్తున్నారు. కొంతమంది <smacks lips> ఆహ్, మేబీ దానికి కూడా ఉండొచ్చు. ఇంకొంతమంది ప- యూట్యూబ్ మీద ప్యాషన్ తోటి ఉండొచ్చు. సో, నాకు ఈ నాకిది వచ్చు. నేను ఆహ్, పది మందికి ఆహ్, తెలియజేయాలనుకుంటానను. మేబీ ఆహ్, హ్మ్. ఎగ్జాంపుల్ టైలరింగ్ అనుకోండి. నా టైలరింగ్ ఆహ్, వచ్చు నాకు. సో, నేను దీని మీద Videos చేసి పెడితే తెలియని వాళ్ళు ఎవరైనా నేర్చుకుంటారు అనే ఒక ఇది ఉంటది. మళ్ళీ ఆహ్, నెక్స్ట్ ఏదైనా కుకింగ్ గానీ, డిఫరెంట్ డిఫరెంట్ కుకింగ్ చేస్తారు. లేదంటే ఆహ్, విలేజెస్‌లో ఏమేమి ఉంటాయి అలా కొన్ని కొన్ని Videos ఉంటుంటాయి కదా! సో, అలాంటివన్నీ చేస్తుంటారనమాట. సో, మన దగ్గర ఇంకొకటి ఏంటిదది? ఏమో ఆ పేరు గుర్తు రావట్లేదు నాకు. ఓకే. గుర్తొచ్చినప్పుడు చెప్తాను. సో, ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. మీరు యూట్యూబ్‌లోకొస్తే వాళ్ళనుకుంటారు, వీళ్ళేమనుకుంటారు. ఇంకా మెయిన్ మన రిలేటివ్స్ కూడా కొంతమంది అంటే మనం కనిపించినప్పుడు ఈ పళ్ళికిలిచ్చుకొని మాట్లాడించినా కూడా మన వెనకాల అనేది ఇంకా గొణుగుతూ ఉంటారనమాట. అలా అలాంటి గొణుగుల్ని మీరు అస్సలు పట్టించుకోవద్దు.
వన్స్ మీరు సక్సెస్ అయ్యారు
అంటే అలాంటి వాళ్ళు చాలామందొచ్చి ఇంకా మిమ్మల్ని మాట్లాడిస్తారనమాట.
సక్సెస్ వచ్చే
వరకు ఎవరికైనా గానీ ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఆ ఛాన్స్ మనం ఇవ్వకపోయినా వాళ్ళు ఛాన్స్ తీసుకొని మాట్లాడుతుంటారు. It's okay. మీరు దాని గురించి పట్టించుకోకండి, వదిలేయండి. అది అనవసరమైన మ్యాటర్ అనుకుంటాను నేనైతే.
ఇది ప్రెసెంట్ నా యూట్యూబ్ జర్నీ.
ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ మంది subscribers ఉన్నారు. వాచర్స్ థౌజండ్ ప్లస్ ఉంది. ఇంకా దగ్గర దగ్గర two thousand plus watch hours అయితే రావాలి. అది మే ఫస్ట్ లోపే రావాలి. జస్ట్ నాకు టూ మంత్సే టైం ఉంది. మార్చ్ ఈ మంత్ ఫెబ్, మార్చ్, ఏప్రిల్ ఈ త్రీ మంత్స్లోనే రావాలి. కంప్లీట్ చెయ్యాలి. మానిటైజేషన్కి అప్లై చెయ్యాలి అనుకుంటున్నాను నేను బిఫోర్ మేనే. చూద్దాం ఏమవుతుందో ఏమో.
ఇది అన్నమాట ఈరోజు.
Twenty minutes twenty one minutes అయింది. ఇంకేమైనా చెప్పాలా మీకు నా యూట్యూబ్ జర్నీ గురించి? అంటే సక్సెస్ కాక I mean మానిటై సక్సెస్ కాదు, <laughs> దానికి ఇంకా చాలా దూరం ఉంది. మానిటైజేషన్ కాకముందే ఇన్ని టెన్షన్స్ ఉంటాయన్నమాట. ఇంకొంతమంది యూట్యూబ్లో subscribers వచ్చి డబ్బులు సంపాదిస్తున్నారనేసి ఇంకా మీరు ఏ వీడియో పెట్టినా మేము చూడాలా, ఇంకా YouTube start చేసిన వెంటనే ఇంకా డబ్బులు వచ్చేసినా మీకు ఏంటి అలా ఇలా అనేసి పెడుతుంటారు. ఎవరికైనా కానీ YouTube start చేయగానే డబ్బులు అనేది రావండి. సో మీరు అలా కామెంట్ చేసి వాళ్ళని లో అయితే చేయకండి. వాళ్ళు YouTube start చేసి వాళ్ళు ఒక్క రూపాయి సంపాదించినా కూడా దాని వెనకాల అనేది చాలా కష్టం ఉంటుంది. కొన్ని సంవత్సరాల కష్టం అనేది ఉంటుంది. ఒక వన్ ఇయర్, టూ ఇయర్స్, కొంతమంది త్రీ ఇయర్స్ కూడా మానిటైజేషన్ కాకుండా కష్టపడే వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు యూట్యూబ్లో. సో డైలీ వాళ్ళు వీడియో తీయడము, దాన్ని ఎడిట్ చేయడము, దాన్ని థంబ్నెయిల్ క్రియేట్ చేయడము, పోస్ట్ చేయడము, వ్యూస్ వచ్చినా రాకపోయినా ఇంకా ఆహ్, ఫర్దర్‌గా ఇంకా Videos తీయడము, దాన్ని ఎడిట్ చేయడము ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట. సో, కొంతమంది అంటూ ఉంటారు స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయింది, టూ ఇయర్స్ అయింది. ఇంకా ఏమీ రాలేదా నీకు? ఇంకా మానిటైజేషన్ కాలేదా? అనేసి అలా ఇలా అంటుంటారనమాట. అదే యూట్యూబ్‌లో కొంచెం క్లిక్ అవ్వడం టైం పట్టొచ్చు కానీ వన్స్ క్లిక్ అయినామంటే ఇంకా మనం రెగ్యులర్స్‌గా వీడియో పెడుతూ ఉంటే బానే ఉంటది. క్లిక్ అవ్వడానికి టైం పడుతుంది. ఆ టైం వరకు మనం ఎదురు చూడాలన్నమాట. సో, ఎవ్వరికీ చెప్తుంటారు కదా! పుట్టగానే పరిగెత్తలేమనేసి అన్నీ ఇంకా ప్రాసెస్ అనేది ఉంటది కదా! సో, అలా అన్నమాట ప్రతిదానికి. మీరసలు టెన్షన్ తీసుకోకండి.
హ్మ్. ఇంకేం చెప్పాలి మీకు? ఆహ్, YouTube
ఆహ్, Shorts ఎడిట్ చేసేటప్పుడు గానీ బ్యాక్‌గ్రౌండ్ నాయిస్ అవి కొంచెం తక్కువ ఉండేటట్టు చూసుకోండి. అసలు లేకుండా ఉంటే ఇంకా బెటరు. మీరు మాట్లాడేది ఆహ్, చూసే వాళ్ళకి బాగా అర్థం అవ్వాలి. I mean వినేటోళ్ళకి బాగా అర్థం అవ్వాలి. దేని గురించి చెప్తున్నారు, ఏం చెప్తున్నారు అనేసి. ఆ వీడియోకి రిలేటెడ్‌గా కొంచెం మాట్లాడితే బెటర్ అనిపిస్తుంది. బట్ ఇంకొంతమంది ఏం చెప్తుంటారంటే కొంతమంది కామెంట్స్ అవి ఇవి చేస్తుంటారు కదా! వాళ్ళు ఏదో సార్ లైక్ కుకింగ్ చేస్తూ ఉంటారు. ఆ కామెంట్స్ గురించి కూడా చెప్తూ ఉంటారు. సో, అలా కూడా చేస్తుంటారనమాట. సో, ఒకరి <clears throat> sorry. ఒక మనిషి ఆలోచనలు సేమ్ ఇంకొకరికైతే ఉండదు కదా! ఒక్కొక్కరికి ఒక డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్ అయితే ఉంటదనమాట. సో, మీరు కూడా అలా నచ్చితే ఓకే. వీళ్ళలాగా చేద్దాము, వాళ్ళలాగా చేద్దాం అంటే ఒకరి కంటెంట్‌ని మీరు కాపీ కొట్టకండి. సో, అలాంటి సిట్యుయేషన్స్ మీకు ఎదురైనప్పుడు Videos తీసుకోవడమో, లేదా అలా పోస్ట్ చేయడమో అలా చేస్తూ ఉండండి. మంచి మంచి
Videos పోస్ట్ చేస్తూ ఉండండి. డెఫినెట్
డెఫినెట్‌గా ఏదో ఒక రోజు క్లిక్ అవుతుంది. సక్సెస్ అనేది వస్తుంది. సరేనా? మనం ఇంత కష్టపడినప్పుడు ఆ సక్సెస్ ఎందుకు రాదండి మనకు? వస్తుంది. రోజుకొక two, three Shorts post ఆహ్, పోస్ట్ చేయండి. లాంగ్ వీడియో రోజుకొకటి కాకపోయినా ఒక టూ, త్రీ డేస్‌కి ఒక లాంగ్ వీడియో అయినా పోస్ట్ చేయండి. ఇలా Shorts కంటిన్యూగా పోస్ట్ చేస్తున్నారు, మీకు వ్యూస్ వస్తుంది, subscribers వన్ బై వన్ పెరుగుతున్నారు అన్నప్పుడు మీరు బ్రేక్ అయితే ఇవ్వకండి. కంటిన్యూయస్‌గా Videos పోస్ట్ చేయడానికి ట్రై చేయండి. అది డైలీ రొటీన్ అయినా గానీ, లేదా మీకు వీడియో తీయడానికి ఏ కంటెంట్ దొరకలేదు, ఎక్కడికి ఎళ్ళలేదు మేము అని అని కాకుండా అలా ఉన్నప్పుడు సో, ఇంట్లో మీరు చేసుకునేటైతే మార్నింగ్ రొటీను లేదంటే నైట్ రొటీన్ మీ పిల్లలతో ఉంటే ఈ టైంలో మీ పిల్లలతో ఇలా గడిపాము. సో, వాళ్ళు ఇలా చేస్తున్నారు, ఇలా ఆడుకుంటున్నారు. లైక్ అలా ఉంటాయి గదా! సో, ఒక డే ఒక డేలో ఒక హౌస్ వైఫ్‌లో ఒక హౌస్ వైఫ్ లైఫ్‌లో చాలా <laughs> రొటీన్స్ అనేవి జరుగుతున్నాయన్నమాట. ఒక టైంకి జరిగితే ఇంకొక టైంకి దానికి అపోజిట్ అయినా గానీ, ఏదైనా గానీ అలా జరుగుతూ ఉంటాయి. సో, అలాంటి దాన్ని మీరు Videos తీసుకొని పోస్ట్ చేస్తూ ఉండండి. సరేనా? చాలామంది చేసే మిస్టేక్స్ ఏ ఏంటంటే Videos చేస్తూ పెడుతూ ఉంటారు. అంటే వ్యూస్ రావట్లేదు, subscribers రావట్లేదు అనేసి సడెన్‌గా ఆపేస్తారనమాట.
అలాంటి వాళ్ళు ఉన్నారు. ఇంకో subscribers వస్తున్న టైంలో ఇంకా Videos పెట్టడం ఆపేస్తారు. సో, అలాంటి మిస్టేక్ అయితే చేయండి చేయకండి. కంటిన్యూయస్‌గా పోస్ట్ చేస్తూ ఉండండి. ఏదో ఒక రోజు మంచి ఆహ్, ఏదో ఒక వీడియో వైరల్ అవుతది. subscribers కూడా, వాచర్స్ కూడా కంప్లీట్ అయ్యి మానిటైజేషన్‌కి అప్లై చేసుకొని మీరు కూడా డబ్బులు సంపాదించొచ్చు. సరేనా? సో, ఇది అన్నమాట. ఓకే అండి. నాకు తెలిసింది నేను షేర్ చేసుకున్నాను. మీకు తెలిసింది కూడా నాకు షేర్ చేయండి. కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. బాయ్.